బైబిల్లో మనం చూసాం, యోసేపుకు కలొచ్చిందట. ఏమిటి ఆ కల? చదువుతున్నాను, ఏడో వచనము. అదేమనగా, మనము చేనిలో పనలు కట్టుచుంటిమి, నా పన లేచి నిలుచుండగా మీ పనలు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగపడెను అని చెప్పెను. అందుకు వారు, నీవు నిశ్చయముగా మమ్మును ఏలెదవా? మా మీద నీవు అధికారివి అగుదువా అని అతనితో చెప్పి అతని కలను బట్టి అతని మాటలను బట్టి మరింత పగబట్టిరి. సహోదరి సహోదరులు, వీళ్ళెంత పగబట్టినా సరే దేవుడు యోసేపు పట్ల కలిగి ఉన్న ఉన్నతమైన ఉద్దేశాలను ఆపలేకపోయారు. చివరికి వచ్చేసరికి యోసేపు దేశాన్ని పరిపాలించే స్థానాన్ని పొందుకున్నాడు. సహోదరులు వచ్చి సాష్టాంగ పడి దండం పెట్టే స్థానంలో మిగిలిపోయారు. నువ్వు నీతిగా జీవిస్తే, యథార్థంగా జీవిస్తే కొంతకాలము కష్టాలు, అవమానాలు, నిందలు ఉంటాయి. కానీ ఒకరోజు రాబోతుంది, నీ నీతిని నీ యథార్థతను గుర్తించిన దేవుడు నువ్వు ఊహించని ఉన్నత స్థానానికి ఆయన తీసుకొని వెళ్ళే రోజు రాబోతుంది. మర్చిపోదు సుమా. ఆ తరువాత యోసేపు తనను తాను బయట పెట్టేశాడు. అన్నలారా, అది విన్న వెంటనే సహోదరులు వణికిపోయారు. నేను మీ తమ్ముడైన మీరు అమ్మేసిన యోసేపును. ఆ మాట విన్నప్పుడు ఈ సహోదరులు షేక్ అయిపోయారు. దొరికిపోయాం, దొరికిపోయాం. మనం చేసినటువంటి ద్రోహానికి ఖచ్చితంగా ఇప్పుడు పగ తీర్చుకుంటాడు, మనందరినీ కూడా జైల్లో పడేస్తాడు అనుకున్నారు. యోసేపు పగ తీర్చుకునేవాడు కాదండి, పాపిష్టి వారిని క్షమించేవాడు. అలాగే నా ప్రభు అయిన యేసుక్రీస్తు పగ తీర్చుకునేవాడు కాదండి, పశ్చాత్తాప పడేవారిని క్షమించేవాడు. అంటున్నాడు, మీరు కీడుకు కీడును ఉద్దేశించి దీనిని చేశారు, కానీ దానిని నా దేవుడు మేలుగా మార్చేశాడు. అనగా అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఈ లోకంలో ఆత్మీయ ప్రయాణంలో అనేక సందర్భాల్లో నీ వాళ్లే నీకు కీడు చేయొచ్చు, నీ సొంత వాళ్ళే నీకు కీడు చేయొచ్చు, నువ్వు నమ్మిన వాళ్ళే నీకు కీడు చేయొచ్చు, నీ బంధువులే నీకు కీడు చేయొచ్చు, నీకున్న దాన్ని కాచేయవచ్చు, దోచేసుకోవచ్చు, నిన్ను అనాథగా మార్చేసేయచ్చు, నీకేమీ లేకుండా చేయొచ్చు. దిగులు పడద్దు సహోదరి సహోదరులు. నీ జీవితాన్ని ప్రభువుకు అంకితం చేసినట్లయితే నీకు కీడు చేసిన వారికంటే, నిన్ను దోచుకున్న వారికంటే ఒకరోజు దేవుడు ఉన్నతమైన స్థితికి నిన్ను తీసుకొని వెళ్తాడో. అలా తీసుకుని వెళ్ళడానికి నేను ప్రకటిస్తున్న దేవుడు చెప్పండి ఏమిటో, చాలినవాడు. చివరిగా యోసేపు అన్న మాట ఏంటో తెలుసా? అన్నలారా, మీరు కీడును ఉద్దేశించారు, కానీ దానిని దేవుడు మేలుగా ఇదిగో ఈ దినము ఉన్నట్టుగా ఆయన చేశాడు. బైబిల్ సెలవిస్తుంది, దేవుణ్ణి ప్రేమించు వారికి, రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనము, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన దయా సంకల్పము చొప్పున పిలవబడిన వారికి సమస్తము మేలు కలుగుటకే సమకూడి జరుగుతున్నాయి. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? అయితే వినో, ఈరోజు నీకు అపాయంగా కనిపించవచ్చు, ఆటంకంగా కనిపించవచ్చు, అభ్యంతరంగా కనిపించవచ్చు, బాధగా అనిపించవచ్చు, కానీ విను, ఈరోజు నీకు ఏదైతే భయాన్ని పుట్టిస్తుందో, బాధను పుట్టిస్తుందో, భీతిని కలిగిస్తుందో, ఈరోజు ఏదైతే నీకు అన్యాయంగా కనిపిస్తుందో, అపాయంగా కనిపిస్తుందో, ఆపదగా కనిపిస్తుందో, దాన్ని నా దేవుడు నీకు ఆశీర్వాదంగా మార్చబోతున్నాడు, మారుస్తాడో. ధైర్యంగా ఉండో. తన బిడ్డలమైన మనకు సమస్తము మేలు కలుగుటకే సమకూడి జరిగించేవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. వెనకటి కట ఒక రాజు దగ్గర ఓ మంత్రి ఉండేవాడు. ఆ మంత్రి రాజుతో ఎప్పుడు ఏది మాట్లాడినా, రాజా మన మంచికే అలా జరుగుతుంది రాజా, మన మంచికే అలా జరుగుతుంది రాజా, ఇది తనకు ఊతపదంగా ఉండేది. ఏమిటి మంత్రి, ప్రతిదానికి మంచికే జరుగుతుంది మంచికే జరుగుతుంది అంటావేమిటి? అవును రాజా, ఏది జరిగినా సరే దేవుడు మన మంచికే జరిగిస్తాడు రాజా అని చెప్తూ ఉండేవాడు. ఒకరోజు రాజు అలాగే సైన్యాధిపతి వేటకెళ్ళారు. వేటకి వెళితే రాజు వేటాడుతున్నప్పుడు ఆ బాణం వదిలినప్పుడు, ఇదిగో ఈ వేలుంది కదా, ఇది కట్ అయిపోయింది. తిరిగి రాజ్యానికి వచ్చేసాడు.
కట్ అయిపోయినటువంటి వేలును బట్టి చాలా బాధపడుతూ ఉండగా మంత్రికి తెలిసి వెళ్ళాడు. చూడు రా మంత్రి, ఏమైందో, నా వేలు కట్ అయిపోయింది, ప్రమాదవశాత్తు నా వేలు తెగిపోయింది అని అంటే, రాజా దిగులు పడకండి రాజా, అది కూడా మీ మేలుకే జరిగి ఉంటుంది అని అంటే రాజు కోపం వచ్చింది. దుర్మార్గుడా, నా వేలు బొటన వేలు కట్ అయిపోయిందని చెప్పి నేను ఏడుస్తూ ఉంటే మంచికి జరిగిందంటావేమిటి? అదే నీకు జరిగితే తెలిసేది దాని బాధ ఏమిటో. అయినా నాకు కష్టం వచ్చి నాకు కీడు జరిగి నాకు వేలు కట్ అయిపోతే అది కూడా మంచికి అని చెప్పి నువ్వు సంబరపడుతున్నావేమిటి? ఎవరక్కడ? భటులు వచ్చారు. ఈ మంత్రిని తీసుకెళ్లి జైల్లో పడేసేయండి, నాకు వచ్చిన కష్టాన్ని చూసి తను సంబరపడిపోతున్నాడు అని చెప్పేసి జైల్లో వేయించేశాడు. ఆ తర్వాత రాజు మళ్ళా కొంతకాలానికి వేటాడడానికి అడవికి వెళ్ళాడు. అలా వెళ్ళిన తర్వాత అనుకోకుండా అడవి జాతి ప్రజలకు అక్కడ ఉన్నటువంటి వాళ్లకు దొరికిపోయాడు. ఈ రాజును వాళ్ళు పట్టుకెళ్ళి వాళ్ళ గూడానికి పట్టుకెళ్ళారు. వాళ్ళందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏమిటయ్యా అంటే, ఈ రాజును వాళ్ళ దేవతకు బలి ఇవ్వాలి అని చెప్పి. వాళ్ళ దేవతకు బలి ఇవ్వాలి అని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకున్న తర్వాత వాళ్ళల్లో ఒకడు కనిపెట్టేశాడు, తొమ్మిది ఏళ్లే ఉన్నాయి. ఎన్నున్నాయి? తొమ్మిది వేళ్లే ఉన్నాయి. ఆ గూడెంలో ఉన్న పెద్దకి చెప్పారు, ఏమిటంటే, అయ్యా వీడికి తొమ్మిది వేళ్లే ఉన్నాయి, ఈ బలి సంపూర్ణం కాదు, ఇది అసంపూర్ణమైన బలి, మన దేవత అంగీకరించదు అని చెప్తే ఆ గూడె నాయకుడు, అది నిజమే కదా, అసంపూర్ణమైనటువంటి వీడిని మన దేవత అంగీకరించదు, ఉంటే పదివేళ్ళు ఉండాలి, లేకపోతే అసలు ఉండకూడదు, కాబట్టి తొమ్మిదేళ్ళు ఏమిటి, పంపించేసేయండి బయటికి, ఇతను వదిలేసేయండి అని చెప్పంటే భద్రంగా అడవి బయట వదిలేసి లోపలికి వెళ్ళిపోయారు వాళ్ళు. అమ్మయ్యా అని చెప్పి గబగబ గబగబ గబగా రాజ్య గబగబ రాజ్యానికి వచ్చిన తర్వాత తిన్నగా జైలుకి వెళ్ళాడు. మంత్రి మంత్రి నువ్వు అన్నది కరెక్టే మంత్రి. ఏమైంది రాజా? ఏమైంది అంటావేమిటి మంత్రి, నా వేలు కట్ అయిపోయింది కదా. అవును రాజా, మీ మంచికే జరిగిందని చెప్పి నేను చెప్పి, అదే జరిగింది మంత్రి, నా వేలు కట్ అయిపోయింది, వేటాడగాని వెళ్ళాను, అక్కడున్నటువంటి అడవి జాతి ప్రజలకు దొరికిపోయాను, ఈ వేలు లేదు కదా, కాబట్టి వాళ్ళు అసంపూర్ణమైనటువంటి మనిషిని బలి ఇవ్వకూడదని చెప్పి నన్ను వదిలేశారు మంత్రి. నిజంగా నువ్వు చెప్పింది చాలా కరెక్ట్ మంత్రి, నేనే పొరపాటు చేశాను, అన్యాయంగా నిన్ను నేను చెరసాల్లో వేయించాను, తప్పైపోయింది మంత్రి, క్షమించు అని అంటే మంత్రి అంటున్నాడు, లేదు రాజా, నా మంచికే జరిగింది అని చెప్పి అంటున్నాడు. నీ మంచికి జరగడం ఏమిటి మంత్రి, అన్యాయంగా నేను చెరసాల్లో వేశాను, అది నీకు ఎలా మంచి అయ్యింది? అది నాకు చాలా మంచి అయింది రాజా. ఎలాగయ్యింది? సాధారణంగా మీరు అడవికి వెళ్తున్నప్పుడు నన్ను తీసుకెళ్లకుండా మీరు ఉండరు, ఖచ్చితంగా మీరు నన్ను తీసుకెళ్ళేవాళ్ళు. వాళ్ళు మీరు మిమ్మల్ని పట్టుకున్నట్టుగా మీతో పాటు నన్ను పట్టుకునేవాళ్ళు. మీకు తొమ్మిది వేళ్లే ఉన్నాయని చెప్పి మిమ్మల్ని వదిలిపెట్టేవాళ్ళు, నన్నేమో బలేసేసేవాళ్ళు. మీరు నన్ను జైల్లో పెట్టడం నాకు మంచిదైంది రాజా. సహోదరి సహోదరులు, ఆ మంత్రికి తెలిసిన ఒక సత్యం ఏమిటంటే, దేవుడు ఏర్పరచుకున్న వారి జీవితంలో ఏదైనా సరే కీడుగా కనిపిస్తున్నా, నష్టంగా కనిపిస్తున్నా, కష్టంగా కనిపిస్తున్నా దాని వెనుక ఊహించని మంచిని, ఆశీర్వాదాన్ని దేవుడు దాచిపెట్టాడో. యోసేపు యొక్క ప్రయాణంలో మనం చూసేది ఇదే. కీడు చేయాలని సహోదరులు తలంచి అమ్మేశారు. కానీ అదే ప్రయాణాన్ని దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆశీర్వదించి దేశాన్నే పాలించి ఉన్నతమైన స్థానానికి యోసేపుని దేవుడు తీసుకెళ్ళాడు. ఈరోజు నీ జీవితంలో ఏదైనా ఆటంకంగాను, అభ్యంతరంగాను, అపాయంగాను కనిపిస్తుందా? అనుకున్నది ఏది జరగకుండా, ఏమీ కలిసి రాకుండా దిగులు, నిరాశ, నిస్పృహ నిన్ను వెంటాడుతుందా? దిగులు పడద్దు. యోసేపు జీవితంలో చాలా సంవత్సరాలు, సుమారు పదమూడు సంవత్సరాలు ఏమీ కలిసి రాలా, అంత వ్యతిరేకంగానే జరిగినట్టుగా కనిపించింది. కానీ విను, దేవుడు యోసేపును దీవించే రోజు వచ్చినప్పుడు ప్రపంచంలో ఏదీ కూడా యోసేపును అడ్డుకోలేకపోయింది. దేవుడు చేర్చాలనుకున్న గమ్యానికి యోసేపును చేర్చేశాడు. దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? అయితే వినో, నిన్ను చేర్చాల్సిన గమ్యానికి త్వరలోనే నా దేవుడు చేర్చబోతున్నాడు. విశ్వసిస్తున్నావా? అవునన్నవారు మోకరించగలరా ఉన్న చోటే? మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, బహుసూటిగా స్పష్టంగా నీ బిడ్డలతో మాట్లాడి మా హృదయాలను ధైర్యపరిచావు, మా నమ్మకాన్ని నాయన స్థిరపరిచావు. అలాగే మా జీవితంలో ఏమైతే అభ్యంతరకరంగాను, ఆటంకంగాను, అపాయకరంగాను నాయన కనిపిస్తున్నాయో వాటన్నిటినీ మేలుకరంగా మార్చిపోతున్నందుకు మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నా. కలిగి ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, వస్తున్నటువంటి నాయన ఆటంకాలను బట్టి నిరుత్సాహపడక, నిరాశకు లోబడక, విశ్వాసంతో నిన్ను ప్రేమిస్తున్న నాకు సమస్తము మేలు కలుగటకే సమకూడి జరుగుతాయి అనే నమ్మకం ప్రతి ఒక్కరికి దయచేయమని, కలిగి ఉన్న కీడును మేలుగా మార్చమని, ఎదుర్కొంటున్న కష్టాలకు, కన్నీటి లోయకు నాయన మీరు శ్రేష్టమైన జవాబును దయచేయమని, త్వరలోనే మంచి రోజులు నీ బిడ్డలకు నాయన మీరు ప్రసాదించమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
కొత్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీకు నచ్చిన కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు ఇదే మార్నింగ్ డివోషన్లో కలుసుకుందాం. సెలవు.